Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం దోశ అనుకుంటున్నారు? ఎగ్ దోశ అండి. ఎగ్ దోశ అయితే ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం మార్నింగ్ టిఫిన్లోకి ఈ ఎగ్ దోశ వేసుకొని తింటుంటే అబ్బబ్బా ఎంత రుచిగా ఉంటుందో. పిల్లలైతే అసలుకి ఇక చెప్పలేం, ఒకటి రెండుతో ఆగలేదండి, నాలుగైదైనా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇక పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎంత ఇష్టంగా తింటారు. మనం డైలీ మామూలు ప్లెయిన్ దోశ వేసుకొని బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడైనా ఇలా ఎగ్ దోశ వేసుకొని తింటుంటే ఆ రుచే వేరండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామంది ఎగ్ దోశ వేస్తే అసలు నీసు వాసన వస్తుంది, టేస్ట్ ఉండట్లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అసలుకి నీసు వాసనే ఉండదు. ఎగ్గు దోశ అనేది ఎంత రుచిగా ఉంటుందో. మనం ఎలాంటి చట్నీ పెట్టుకోకుండా అయినా తినేయచ్చు, చట్నీతోనైనా తినేయచ్చు అండి. ఈ ఎగ్గు దోశ అనేది సేమ్ మనం హోటల్లో తింటే ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఎగ్గు దోశ ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎగ్గు దోశ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. కానీ కొంతమందికి చట్నీతో తినడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏం ప్లెయిన్గా తినడం ఇష్టం ఉంటుంది. మనం ఈ ఎగ్గు దోశని ఏ కాంబినేషన్లో అయినా తినొచ్చేయండి. టమాటా చట్నీ, పల్లీ చట్నీ అలా కాకుండా మనం మామూలుగా ఎగ్గు దోశని ప్లెయిన్గా కూడా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ ఎగ్గు దోశ వేసుకోవాలంటే మనకి ఏం ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. మన ఇంట్లో దోశ పిండి అలాగే ఎగ్గు ఈ రెండు ఉంటే సరిపోతుంది. మనకి ఎగ్గు దోశ అనేది రెడీ అయిపోతుంది. కానీ ఎగ్గు దోశ ఎప్పుడైనా వేడి వేడిగా తింటేనే చాలా రుచిగా ఉంటుందండి. చల్లారితే అంత టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా మనం వేడి వేడిగా వేసుకుంటూనే ఉండాలి, తింటూనే ఉండాలి. అలా అయితేనే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం దోశ పిండిని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా, ఈ దోశ పిండి ఒక్కటి మనకు రెడీగా ఉంటే ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఎగ్గుని ఇలా బీట్ చేసి ఒక గ్లాస్లో వేసుకుని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా బీట్ చేయండి. చూస్తున్నారుగా, ఇలా బీట్ చేయడం వల్ల ఎగ్గులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా కలిసిపోయి మంచి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీసు వాసన రాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీకు కావాలంటే అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మన దోశ పిండిలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఎగ్గులో కూడా సాల్ట్ వేసామనుకోండి కొంచెం ఉప్పు అనేది ఎక్కువగా అనిపిస్తుంది. మీకు అలా కాకుండా కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనుకుంటే మాత్రం కొంచెం లైట్గా ఒక వేసి వేయనట్టు కొంచెం లైట్గా వేసుకోవచ్చు ఎగ్గులో. ఇలా మొత్తం కూడా బాగా బీట్ చేసిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ మీద ఇలా దోశ వేసుకోండి. దోశ వేసిన వెంటనే ఇలా మనం ఎగ్ మొత్తం కూడా బీట్ చేసింది ఇలా వేయాలండి దోశ మీద. చూస్తున్నారుగా, వేసిన తర్వాత ఆ ఎగ్గునంతా కూడా ఇలా దోశ పైన స్ప్రెడ్ చేయాలి. దోశ పైన మొత్తం ఎగ్ స్ప్రెడ్ చేయడం వల్ల మనకు దోశ మొత్తం కూడా ఎగ్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయి దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదేనండి, ఎగ్ దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఎగ్ దోశ చిన్న పిల్లలు కూడా చేయొచ్చు అండి, ఎంత ఈజీగా చేయొచ్చు. రోజులలో పిల్లలు అయితే దోశ కంపల్సరీ వేయడం వచ్చండి. అలా దోశ వేయడం వచ్చేసిందంటే ఎగ్ దోశ వేయడం కూడా వచ్చేసినట్టే. ఎందుకంటే దోశ పైన ఎగ్ వేసుకున్నాం అనుకోండి, ఎగ్ దోశ రెడీ అయిపోతుంది. కాబట్టి మనకు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా చేస్తారండి. ఎందుకంటే వాళ్ళ దోశ వాళ్ళు ఇలా ఎగ్గుతో మంచిగా చేసుకోమంటే ఎంత ఈజీగా చేస్తారు, చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దోశని మంచిగా కాల్చాలండి.
దోశని ఎంత మంచిగా కాల్చుకుంటే మనకంత టేస్ట్‌గా ఉంటది. మనం దోశ మంచిగా కాల్చలేదనుకోండి, మనకు నీసు వాసన వస్తది. ఎగ్ వేసాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలంటే మనకి ఎగ్ దోశని ఎప్పుడైనా మంచిగా కాల్చుకోవాలి. ఆయిల్‌లో బాగా అంటే మనకి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్‌గా ఆయిల్ అనేది వేసుకోవాల్సిందే. అలా ఆయిల్ వేస్తేనే ఈ ఎగ్ దోశ చాలా రుచిగా ఉంటది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే దీనిపైన కొంచెం లైట్‌గా కారం కూడా చల్లుకోవచ్చండి. అలా కారం చల్లడం వల్ల కొంచెం స్పైసీగా తింటుంటే ఇంకా టేస్ట్‌గా అనిపిస్తది. కానీ మీకు కారం వద్దు, స్పైసీగా వద్దు అనుకుంటే మాత్రం అవసరం లేదండి. ఇలా దోశ మొత్తం కూడా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఎగ్ దోశ ఎప్పుడైనా 2 సైడ్స్ మంచిగా కాల్చుకుంటేనే మనకు నీసు వాసన రాకుండా టేస్ట్‌గా ఉంటది. మనం మామూలు దోశ కాల్చినట్టు ఒక సైడ్ కాల్చి ఇంకో సైడ్ కాల్చకపోలేదనుకోండి, మనకు నీసు వాసన వస్తది, అస్సలు తినలేము. అందుకోసమే 2 సైడ్స్ అనేది మంచిగా కాల్చాలి. కింది సైడ్ కాల్చేటప్పుడు కూడా మనం కొంచెం ఆయిల్ వేసి కాల్చుకోవాలండి. అలా కాల్చడం వల్ల మనకు నీసు వాసన రాకుండా ఎగ్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది ఎగ్ దోశ అనేది. ఇలా 2 సైడ్స్ కాల్చిన తర్వాత వేడి వేడిగా మంచిగా తీసుకొని ఒక ప్లేట్‌లో సర్వ్ చేసుకొని తింటుంటే అబ్బబ్బా! చెప్తుంటే నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయండి. దీని కాంబినేషన్ అయితే మంచి టమాటా చట్నీ గాని, పల్లీ చట్నీ గాని పెట్టుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మీకు ఇష్టం ఉంటే దీంట్లోకి అల్లం చట్నీ అయినా పెట్టుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎగ్ అనేది డైలీ ఒక ఎగ్ అయినా తినాలి కాబట్టి మనం రోజు బాయిల్డ్ ఎగ్ తినాలంటే తినలేమనుకున్నప్పుడు ఇలా ఎగ్ దోశ కూడా వేసుకొని తినేయొచ్చండి. ఏదో ఒక విధంగా మనం డైలీ ఒక ఎగ్ అన్న తినాలి. పెద్దవాళ్ళైతే ఒక ఎగ్గు, చిన్న పిల్లలైతే 2 ఎగ్స్ అయినా తినాలండి. అలాంటప్పుడు ఇలా పిల్లలకైతే మనం మార్నింగ్ మంచి టిఫిన్‌లోకి ఎగ్ దోశ పెట్టి తినిపించామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా 2 సైడ్స్ కావాల్సిన దోశని, అదేనండి ఎగ్ దోశని ఒక ప్లేట్‌లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇలా మంచి పల్లి చట్నీతోని సర్వ్ చేసుకొని తినేయండి. మీకు ఇష్టం ఉంటే పల్లి చట్నీ, లేకపోతే టమాటా చట్నీ, మీకు ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీలోకి తినేయొచ్చండి. పిల్లలైతే కొంతమంది మాకు ఏ చట్నీ వద్దని కూడా ఇలా కూడా తినేస్తారు. ఎందుకంటే చాలా టేస్ట్‌గా ఉంటది. దీంట్లోకి మనం ఏం మంచి కారం అలాంటివి ఏం వేయలేదు కాబట్టి స్పైసీగా ఉండదు కాబట్టి పిల్లలైతే తినేస్తారు. పెద్దవాళ్ళకైతే స్పైసీగా కావాలి, కొంచెం టేస్ట్‌గా కావాలనుకుంటే ఇలా చట్నీ పెట్టుకొని తినేయొచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇలా చట్నీతో తింటేనే కొంచెం టేస్ట్‌గా అనిపిస్తది. ఇలా మంచి చట్నీలో నంచుకొని తింటుంటే అబ్బబ్బబ్బా! అసలుకి ఆ టేస్టే వేరండి. అసలకి ఇక వేడి వేడిగా ఏస్తుంటే ఇలా మంచిగా తింటుంటే ఎన్ని దోశలు తింటున్నామో తెలియకుండా అన్ని దోశలు తినేస్తాము. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.